నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan T V news channel. Madan T V news channel నుంచి వచ్చే సమాచారాలు వీక్షకులు బాగా వీక్షిస్తున్నారు. అయితే సమాచారాన్ని వీక్షించిన తర్వాత సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ప్రతి ఒక్కరు కూడా తప్పక సబ్స్క్రైబ్ చేయండి.
మీ వల్ల చాలా బాగా జరిగింది మేడం. అసలు అంటే నేను మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి లేస్తా. నేను వెళ్ళినప్పుడు కూడా అక్కడ పీపుల్ని చూస్తున్నా, ఎవరు పడేయకుండా కట్ట పట్టుకుని కూర్చుంటాడు గ్రామ పంచాయతీ వాళ్ళు. అంటే క్లీ అంటే చెత్త వేయకుండా ఎంత నీట్గా ఉందంటే, నేను మనం బెంగళూరు కానీ ఎక్కువ కర్ణాటక సైడ్ చూస్తాం, ఇప్పుడు ఈ banaganapalle చూస్తున్నాం.
అవును,
అంటే ఎంతైనా ఎవరైనా గెలిచినాక రెస్ట్ తీసుకుంటారు, కానీ మేడం ఫస్ట్ డే నుంచి వర్క్ చేస్తారు.
thank you
ఇలా ఇప్పటికి ట్వంటీ పర్సెంటే అయింది, ఇంకా ఎయిటీ పర్సెంట్ ఉంది.
ఆ స్పీడ్ అనేది ఉండాలి మేడం. లేదు సార్, అంటే నా దృష్టిలో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయినా మేడం. నేచర్ బ్లెస్సింగ్స్ మీకు బాగుంది ఇప్పుడు.
thank you Aravind, thank you so much అమ్మా, thank you.
ఎందుకంటే నాకు తెలుసు మేడం, ఒక్క పని చేస్తే
వ్యాపారస్తులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా నా banaganapalle నా ఆరోగ్యం కార్యక్రమాన్ని ఇందిరమ్మక్క గారు గత దాదాపు నెలన్నర అయితే ఉంటుంది. మీకు ఫస్ట్ మీటింగు, సెకండ్ మీటింగ్ అనుకుంటున్నాను, సెకండ్ మీటింగ్ మీతోనే పెట్టుకున్నాము. ఈ పర్యావరణ పరిరక్షణ, కాలుష్య నివారణ, దాంట్లో భాగంగా ఈ ప్లాస్టిక్ నివారణ గురించి అక్కగారు చెప్పిన వెంటనే మీరందరూ సంతోషంగా ఒప్పుకునేందుకు మీ అందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మేము ర్యాలీ కూడా అనుకున్నాము అక్క అందరు కలిసి, ఈ నెలలో ఉంటుంది
ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు ఏ డేటో ఒక డేట్ ఉంటుంది.
ముప్పై ముప్పై లోపల. ఈ ర్యాలీకి సంబంధించి డేట్ కూడా మీకు చెప్తాము. ఈ ర్యాలీ అని చెప్పిన వెంటనే సాయిరామ్ కానీ మీ క్లాస్ టోర్ అల్లా కలిసి మేము ఒక స్టిక్కర్లు, టీషర్ట్లు, టోపీలు మేము ఏర్పాటు చేసుకుంటున్నాము మా వ్యాపారస్తుల కల్లా అని చెప్పి దాన్ని లాంచింగ్ అక్కతోనే చేపియాలని సాయిరాము మన రవి చెప్పారు. దానికి అక్కకు కూడా నిన్న చెప్తానే మొన్న మొన్ననే పెట్టాలంటే అక్క లేదు ఊర్లో, ఇంకా ఈరోజు అక్క పెడదామని చెప్పింది కాబట్టి ఈరోజు అక్క చేతులతో ఈ కార్యక్రమాన్ని చేపిస్తాము. ర్యాలీలో కూడా మీరందరూ, మీరే కాకుండా మీ గుమాస్తాలు కూడా ఖచ్చితంగా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నా banaganapalle నా ఆరోగ్యం గురించి ఈరోజు ఈ టీ షర్ట్స్, తర్వాత టోపీస్, తర్వాత స్టిక్కర్స్ ఆ ప్రోగ్రామ్ మీద రిలీజ్ చేసిన, ఆవిష్కరించిన banaganapalle టౌన్ క్లాత్ మర్చెంట్స్ వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అసలు నాకంటే ఫాస్ట్గా మీరు ముందే అన్ని ఆలోచన చేసి మీరు మీ షాపులలో మొత్తం కూడా ప్లాస్టిక్ లేకుండా చేసి బయో బయోడిగ్రే అదే భూమిలో కరిగిపోయే కవర్స్ అన్ని కూడా మీరు ముందే వాడుతున్నందుకు చాలా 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 ధన్యవాదాలు అందరికీ కూడా. అసలు ఇంత హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తున్నారు banaganapalle టౌన్లో మొత్తము అన్ని షాపుల, అన్ని రకాల షాపుల వాళ్ళందరూ కూడా. ఫస్ట్ ఫస్ట్ బట్టల షాపుల వాళ్ళందరూ ఫస్ట్ ముందు లైన్లో ఉన్నారు. Thank you so much అందరికీ కూడా, thank you so much అన్న. ఇంకా ఇవన్నీ టోపీలు కానీ టీ షర్ట్స్ కానీ ఇవన్నీ లోగో వేసి టీ షర్ట్స్ మీద కూడా ఈ లోగో వేసి ఇది చేసినందుకు కూడా సపరేట్గా ధన్యవాదాలన్న. ఈ కవర్స్ మీద కూడా
బ్యాక్ సైడ్ ఇంగ్లీష్లో ఉంది ఇక్కడ సే నో టు ప్లాస్టిక్ అని.
ఇలా ప్లాస్టిక్ నివారించాలనే ఆలోచనతో కవర్స్ మీద కూడా మీరు ఇలా చేసినందుకు అందరికీ కూడా, అన్ని షాపులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు ఇంత నిజంగా నాకు నాకు నిజంగా అసలు నాకు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కాదు, అంత హ్యాపీగా ఉంది. అసలు ఇంత ముందుంటారని కూడా నేను ఊహించుకోలేదన్నా. ఎందుకంటే ఫస్ట్లో సీనా అడిగినప్పుడు అయితే అసలు నేను సక్సెస్.